హాయ్, ఈరోజు Carrot పచ్చి మామిడికాయ rice రెసిపీ చూద్దాము. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే Carrot తినని పిల్లలతో కూడా చాలా ఈజీగా Carrot తినిపించే ఒక మంచి రెసిపీ. అలాగే ఇది లంచ్ బాక్స్గా కూడా పనికొస్తుందన్నమాట. అలాంటి ఒక చక్కని రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. సో ముందుగా మనం rice ని ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ three small glasses of rice తీసుకున్నాను. అది త్రీ ఫార్టీ గ్రామ్స్ ఉంటుంది. చక్కగా థర్టీ మినిట్స్ సోక్ చేసిన తర్వాత మీ rice కి ఎంత వాటర్ పడుతుందో ఉడకడానికి, రెండు గ్లాసులు పడుతుందా గ్లాస్కి, లేకపోతే రెండున్నర పడుతుందా, దాన్ని బట్టి చక్కగా అన్ని నీళ్లు వేసి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇప్పుడు rice ఉడికేలోపు ఏం చేయాలంటే ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక రెండు ఎండుమిరపకాయల్ని చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ స్టెప్ వద్దు అంటే స్కిప్ చేయొచ్చు, లేకపోతే ఓన్లీ ఎండుమిరపకాయలే వేస్తాము అంటే అదే వేసుకోవచ్చు, కానీ వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే rice కుక్ అయ్యేలోపు ఏం చేయాలంటే ఒక పెద్ద Carrot తీసుకున్నాను. ఇది పావు కేజీ Carrot ఉంటుంది. అలాగే ఒక రెండు పుల్లని పచ్చి మామిడికాయలు, మామిడికాయలు మాత్రం చాలా పుల్లగా ఉండాలి. సో అవి చక్కగా తురిమి పెట్టుకోవాలి. ఈ లోప మనకి చల్లారిన తర్వాత ఈ రోస్ట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ని కూడా చక్కగా బ్లెండ్ చేయాలి. ఇప్పుడు Carrotని అయితే గ్రేట్ చేస్తాను. ఇప్పుడు మ్యాంగోస్ని కూడా చక్కగా గ్రేట్ చేసి పెట్టుకోవాలి. సో మ్యాంగోస్కి చక్కగా తొక్క తీసి ఇలా గ్రేట్ చేసుకోవాలి. ఈ మధ్యలో మనం ఈ టెంకుని వేరే దానికి ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చక్కగా మ్యాంగోస్ గ్రేట్ అయిపోయాయి కదా, ఇందులోని మనం పొడి చేసి పెట్టుకున్న గుండ, ఇది చాలా తక్కువ క్వాంటిటీ. సో ఇది కావాలంటే వేసుకోవచ్చు, నేను ముందుగా చెప్పాను, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. సో అది వేసి కలుపుకొని ఒక పావు టీ స్పూన్ మాత్రమే సాల్ట్ వేసి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు కలిపిన దాంట్లో ఏంటంటే మనం వేడివేడిగా ఉడికిన rice వేసేయాలి. మనం ఇక్కడ మామిడికాయల్ని ఉడకపెట్టట్లేదు, మామిడికాయని మనం కుక్ చేయటం లేదు కాబట్టి హాట్ హాట్ rice వేసి దాని మీద అలా ఉంచితే మనకి ఆటోమేటిక్గా మామిడికాయ సాఫ్ట్ అయిపోతుంది. అలాగే పైన ఏం చేయాలంటే ఒక వన్ ఫుల్ టీ స్పూన్ of సాల్ట్ని చక్కగా స్ప్రింకిల్ చేసి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అలాగే విడిచిపెట్టేయాలి, చల్లారనివ్వాలి. లోపల అలాగే మనకి మామిడికాయ కూడా చక్కగా మగ్గిపోతుంది. సో ఇప్పుడు ఏం చేయాలంటే పోపుకి ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూను ఆవాలు, అలాగే ఒక టీ స్పూను శనగపప్పు, మినప్పప్పు, ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ పీనట్స్ వేసి చక్కగా వేయించుకోవాలి. ఆ తర్వాత అందులో కొంచెం ఇంగువ, అలాగే ఒక పావు టీ స్పూను పసుపు, ఒక ఎండుమిరపకాయ, ఒక మూడు పచ్చిమిరపకాయలు. ఇది మీ కారంకి తగినట్టుగా, మీ పచ్చిమిరపకాయలు కారాన్ని ఎంత కారం ఉంటాయో దాన్ని బట్టి వేసుకోవాలి. ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ కారం, తక్కువ కావాలంటే తక్కువ కారం. అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు చక్కగా పోపు వేసుకొని, ఇప్పుడు పోపు వేగిపోయిన తర్వాత మనం క్యారెట్ని కూడా వేసుకోవచ్చు. క్యారెట్ క్వాంటిటీ నేనైతే ఎక్కువే వేసాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువ వేసుకోవచ్చు. దాన్ని బట్టి పులుపుని అడ్జస్ట్ చేసుకోవాలి. మ్యాంగోస్ కా మాత్రం పులుపు తీసుకోవాలి. ఇప్పుడు ఈ క్యారెట్కి సరిపడినంత మాత్రమే పావు టీ స్పూన్ సాల్ట్ ఇందులో వేస్తున్నాం. రైస్కి ఆల్రెడీ వన్ టీ స్పూన్ ఫుల్గా స్ప్రింకిల్ చేసి పెట్టాము, ఇంకా కలపలేదు. ఇప్పుడు క్యారెట్ని ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు, ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే చాలు. ఇప్పుడు ఈ క్యారెట్ని rice మీద వేసి మొత్తం అంతా కలిపి చక్కగా కలుపుకోవాలి. మొత్తం rice అంతా పర్ఫెక్ట్గా కోట్ అయిపోవాలి. సో అలా చక్కగా కలుపుకుని అంతా బాగా కలిసిన తర్వాత మనం ఒక్కసారి ఉప్పు అలాగే పులుపు సరిపోయిందా లేదా చూసి, ఉప్పు చాలకపోతే ఉప్పు సరి ఉప్పు వేసుకోవచ్చు. అలాగే పులుపు ఒకవేళ సరిపోకపోతే మనం కొంచెం నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు, పులుపు సరిపోకపోతే. అలాగే ఇది మనం వెంటనే సర్వ్ చేసి వెంటనే తినేయకుండా ఒక గంట రెండు గంటల పాటు పోయిన తర్వాత తింటే దీనికి మంచి టేస్ట్ వస్తుంది. ఈ రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.